Hi friends, welcome back to my channel. ఇంక ఇదైతే మేము సాటర్డే రోజు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాం కదా నైట్. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట సండే రోజు. మామూలుగా అంటే అసలు సండే రోజు ఎంత లేపినా లేదు, కొద్దిగా యాక్టివ్ ఉంది కాబట్టి ముందే లేచింది, వాడికంటే ముందే లేచింది. ఇంకా లేచింది కదా అనేసి ఇంకా స్నానం అయితే వద్దన్నారు డాక్టర్స్, ఒక 2 డేస్ స్నానం చేపియొద్దులే అని చెప్పారు. అందుకే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టి తడి క్లాత్ దాంట్లో అద్ది తుడిచి బట్టలు అయితే మార్చాను. ఇంకా బాబుకి అయితే స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేయించుకోవాలి కదా, హాస్పిటల్కి అయితే వెళ్దామనేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను. చూడండి, ఇంకా ఈరోజు ఫేస్ కొద్దిగా కలగా ఉంది. ఇంకా మొన్న శుక్రవారం రోజు మాత్రం మరీ డీల్ అయిపోయిండే పాప, ఈరోజు అయితే బాగుంది. ఇంకా మందులు అయితే తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నా. బయలుదేరే ముందు చూడండి, అమ్మ నేను బ్రష్ చేసేటప్పుడు పండు ఊడిపోయిందని చూపిస్తుంది. పండ్లు త్వరగా ఊడిపోతున్నాయి కానీ త్వరగా రావడం లేదు, లేటుగా వస్తున్నాయి పళ్ళు. ఒక పండు ఊడి రాకముందే ఒక పండు ఊడిపోతుంది అని చెప్తుంది. ఇంకా ఆ పండుతో ఏం పనేసి పండు పక్కన పెట్టి ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరాం. హాస్పిటల్లో నడిచి వెళ్ళగలం మనం, కొద్దిగా దూరం ఉంది మాకైతే హాస్పిటల్. పాప యాక్టివ్ ఉంది, అంత దూరం నడిచింది హాస్పిటల్కి, అసలు చాలా గ్రేట్. యాక్టివ్ ఉంటేనే కదా నడిచేది. చూడండి, బై వాక్ వెళ్ళిపోయాం హాస్పిటల్కి అయితే. ఇంకా మా ఆయన అయితే లేరు, ఇంకా అన్నను పిలుచుకొని నేనైతే హాస్పిటల్కి అయితే బయలుదేరాను. బాబును అన్న వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వదిన దగ్గర నేను అన్న పాప వెళ్ళి ఇంకా ఇంజక్షన్ అయితే వేయించుకున్నాం. ఈ యాంటీబయాటిక్ ఇంజక్షన్లు వేసేటప్పుడు మంట, పాపం ఏడుస్తుంది. వచ్చేటప్పుడు కూడా మూతి ఉమ్మని పెట్టుకొని వచ్చింది. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అక్కకు చూడు కాళ్ళు కడుగుతున్నాడు ఆయన పాపం. మామూలుగా ఉన్నప్పుడు కొట్టుకుంటారు కానీ ఇలాంటి టైంలో అక్కను తమ్ముడు బాగానే చూసుకుంటాడు, తమ్ముడిని అక్క కూడా బాగానే చూసుకుంటుంది. ఆమెకైతే కాళ్ళకు నీళ్ళు వస్తున్నాడు, చేయి బాగాలేదు కదా అక్కకు అనేసి. ఇంకా కాళ్ళ చేతులు కడుక్కొని ఇంట్లోకి అయితే వచ్చి ఇంకా ఉప్మా చేస్తా అంటే మా పాపకి నచ్చిందంటే ఉప్మా ఒకటే. ఇంట్లో చేసినా కూడా కొంచెం తింటుంది, ఇంకా ఎందుకులే అనేసి ఇడ్లీ అయితే తీసుకొచ్చాను. ఇడ్లీ తీసుకొచ్చి ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను. ఇడ్లీ అయినా తింటా కానీ ఉప్మా అయితే వద్దు నాకు అంటుంది. ఇంకా అందుకే 2 ఇడ్లీలు తీసుకొచ్చి ఇడ్లీలు అయితే తినిపిస్తున్నాను. తిన్న తర్వాత ఇంకా మందులు అయితే వేయాలి. ఇంకా మా పిల్లలు ఏంటంటే మందులు కానీ ట్యాబ్లెట్లు కానీ బాగా వేసుకుంటారు, వేసుకొని అన్నారు. ఇంకా సిరప్ల కంటే ట్యాబ్లెట్లే బాగా వేసుకుంటారు. ఇవి నోరంతా అవుతుంది కదా సిరప్ వేసేసరికి చేదంతా, దీనికంటే ట్యాబ్లెట్లే మేలు. చూడండి ఎంత బాగా వేసుకుంటుంది కదా, చేదు ఉందని కొంచెం అట్లా అంటుంది. ఇంకా మందులు అయితే వేసేసి ఇంకా పడుకొని టీవీ చూసుకుంటుండండి, నేను వంట చేస్తా అని చెప్పాను. ఇంకా వాళ్ళకైతే మందులు వేసేసి పడుకొని ఖుషి టీవీ ఏమో టీవీ పెట్టుకొని ఛానల్ చూస్తున్నారు. మా వానికి ఇంకా స్కూల్ లేదు ఏం లేదు, ఇంకా ఆమె సొడ్డు పెట్టుకొని స్కూల్కి పోకుండా బాగున్నాడు. సండే రోజు కాదండి, శనివారం కూడా వెళ్ళలేదు వాడు అసలు స్కూల్కి. ఇంకా మేము అక్కడ హాస్పిటల్ ఉంటే బాబుని మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టాము. ఇంకా వాడు స్కూల్లో ఎవరు రెడీ చేస్తారు, ఇంకా పోలేదు. ఇంకా నేనైతే పప్పుచారు కొద్దిగా బెండకాయ ఫ్రై చపాతి అడిగింది, చేద్దామనేసి బెండకాయలు కడిగి పెట్టాను. <laughs> ఇటు చూడండి, వీడు వచ్చి అనుకున్నాడు. ఇంక ఈ బట్టలన్నీ ఉతకాలి, హాస్పిటల్లో బెడ్షీట్లు వదిలినేటివి అందరూ ఉతికేయాలి ఇప్పుడు. మా బాబు చూడండి ఇంకా బాగుంది కదా అనేసి బొమ్మలు తెచ్చుకుంది ఆడుకనికి, ఆ సంచులు అన్నీ గెలుకుతుంది ఇప్పుడు. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, ఎనిపేసేయాలి పప్పుచారు.
ఇంకా కొద్దిగా చిన్న పళ్ళు తింటే నీరసం తగ్గుతుందని కట్ చేసి ఇచ్చాను. తినుకుంటూ ఆడుకుంటూ ఉంది. బొమ్మలన్నీ గెలుకుతుంది, సంచులన్నీ విక్కొచ్చుకొని. ఇంకా తన కోసం అని రెండే చపాతీలు చేశాను వేడిగా, వేడి వేడిగా ఉన్నప్పుడే తింటుంది అనేసి 12 గంటలకు చేసి పెట్టాను. నేనే తింటా అమ్మా అని అడుగుతుంది. పప్పుచారు, చపాతీ, ఇంకా అన్నం అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా నేనే తింటది అంటే చపాతీని నేను ఇంకా చుంచుకోలేదు కదా అనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి ఇంకా తిన్ను అనేసి పెట్టిపోయాను. ఇంకా నేను ఈ నానబెట్టిన బట్టలు, బెడ్షీట్లు అన్నీ ఉతికేసరికి నాకు మొత్తం బాడీ పెయిన్స్ ఎక్కించుకున్నాయి. ఇన్ని బట్టలు ఉతికేసరికి ఇంకా హాస్పిటల్లో ఎందుకనేసి ఇంకా అన్నీ ఉతికేసాను. మళ్ళీ దానిని పట్టుకున్నంత ఇన్ఫెక్షన్ అవుతుంది అనేసి మొత్తం ఉతికేసి పెట్టాను. ఇంకా డాక్ మహారాజ్ సినిమా చూసుకుంటూ పడుకున్నారు. ఇంకా టైం అయితే 2 అయింది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మేమైతే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా మాతో పాటు కూడా మళ్ళీ తింటాను సగం చపాతీ అయితే తినింది. ఇంకా నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు తినమ్మా అనేసి పెట్టాను. ఇంకా తిన్న తర్వాత ఇంకా నేను ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఇంకా ప్రతిరోజు ఇడ్లీ కొనాలంటే కొనలేం కదా అనేసి ఇడ్లీకి నానబెట్టి మోటార్ వేసి నీళ్ళు కూడా పట్టేసాను. బయట భయంకరంగా ఉంది ఎండ అసలు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత యాపిల్ తింటాను, ఎలకలెక్క కొరికి పారేసింది దాన్ని. ఇంకా 4 గంటలకల్లా మా అమ్మ మా నాన్న అయితే వచ్చారు, పాపకి హెల్త్ బాగాలేదనేసి. నేను టీ అయితే పెట్టానండి, చెప్పాను కదా ఈరోజు పొద్దున వీడియోలో. అయితే సండే రోజు పెట్టిన టీ మాడిపోయింది మొత్తం. ఈ టెన్షన్లో ఇది అసలు నేను టీ పెట్టినదే మర్చిపోయినా, మొత్తం మాడిపోయింది, అడగంటిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత సోని పాప ఏదో నేను తీస్తే అమ్మ ఒక్క చేత తీసుకోలేవంటే కూడా వినకుండా మా నాన్న తెచ్చితే తింటుంది అది తీసుకొని ఒక్కతే. ఇంకా కొద్దిసేపు మా అమ్మకు మాటలు చెప్పి చెప్పి ఇంకా అలసిపోయి ఇంకా 6 దాటింది. మళ్ళీ ఇంజక్షన్కి వెళ్ళాలి కదా సాయంత్రం అనేసి కొద్దిగా ముఖం తుడిచి ఇంకా వెళ్దామనేసి వాళ్ళ బాబాయ్ వచ్చిన తర్వాత వెళ్దామని. ఇంకా మా ఆయన లేడు కదా, ఇంకా వాళ్ళ బాబాయ్ నేను పాప అయితే వెళ్ళి ఇంకా మళ్ళీ ఒకసారి డాక్టర్ని కలిసాము. ఇంకా ఏం లేదులేండి అమ్మ బాగుంది అంతా, ఇంకా రేపు పొద్దున ఒకటి వేయించుకొని ఇంకా తీపిచ్చుకోండి అది చేతికి పెట్టిందని చెప్పాడు. ఇంకా హాస్పిటల్ నుంచి తెచ్చి వచ్చేసాము. వచ్చేసరికి ఇంకా అన్న వదిన పిల్లలు అందరూ వచ్చారు. ఇంకా వాళ్ళతో కొద్దిసేపు బాగా ఆడుకున్నారనమాట పిల్లలు. ఇంకా చాలా యాక్టివ్గా ఉంది పాప అయితే. ఇంకా అది పెట్టినందుకు చేయికి ఇంకా కొంచెం చేయి ఇలా పెట్టుకొని ఉంది. ఇంకా అందరం కలిసి సరదాగా మాట్లాడుకొని ఇంకా పాప కూడా బాగానే ఉందిలే అనేసి ప్రశాంతంగా అయితే ఉన్నాము. ఇంకా మా అమ్మ అయితే వస్తూ వస్తూ మటన్ కర్రీ పలావ్ అయితే తీసుకొచ్చింది. ఇంకా దాన్ని అయితే వేడి చేద్దాం తిందాం అనేసి వేడి పెట్టాను. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టాను కదా, మినుములు మిక్సీ పట్టి పెట్టాను. ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా నేను మధ్యాహ్నం చేసిన పప్పు బెండకాయ ఉంది, మా అమ్మ తెచ్చిన మటన్ కర్రీ పలావ్ అవన్నీ ఉన్నాయి. ఇంకా అంతా తినేసి ఇంకా ఇడ్లీ రవ్వ కూడా నీళ్ళన్నీ వంపేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపి పెట్టాను. ఇంకా మా పాపకైతే తగ్గిపోయినందుకు ఇంకా నాకైతే సంతోషంగా ఉంది, ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇంకా తిని మందులు వేసుకుని ఇడ్లే పెట్టాను నైట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా పాప క్యూర్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. Okay friends, bye bye.